విశ్వాసులలో కూడా కొందరు నిర్లక్ష్య పరులున్నారు. దశం భాగం ఇవ్వడంలో నిర్లక్ష్యము. ఒక ఆయనట లక్ష రూపాయలు జీతం వచ్చింది, పదివేలు దేవునికి ఇవ్వాలి కదా. మనసు అయ్య బాబోయ్, దేవునికి కానికంటే ఏదో యాభయో పదో పరకో ఇవ్వుచ్చుకోవాలి కానీ పదివేలు ఇస్తే ఇచ్చేస్తామండి దేవునికి అని చెప్పి ఎందుకులే అని చెప్పి చూద్దామని బీరువాలో పెట్టాడంట. నెక్స్ట్ మంత్ అయ్యేసరికి ఇరవై వేలు అది ఇంకా కష్టం కదా. పది వేలంటేనే కష్టం, ఇరవై ఎక్కడి నుంచి ఇస్తాడు? గుండె గుబిల్లు మంది, అయ్యే బాబు ఇరవై వేలు. మూడో నెల కూడా దాచిపెడితే ముప్పై అయింది. అట్లానే ఒక పది నెలలు అయ్యేసరికి ఇది ఒక లక్ష అయింది. లక్ష ఇవ్వాలంటే గుండెపోటు వచ్చినట్టు అయిపోతుంది, హార్ట్ అటాక్ వచ్చినంత పని. ఇక అందరు ఇంట్లో ఒక పది మంది పిల్లలు ఉన్నారట, అందరిని పిలిచాడు. నువ్వు దేవుని బిడ్డవా సైతాన్ బిడ్డవా అని అడిగాడు. అందరు నేను దేవుని బిడ్డనేనంటే, అయితే దేవుని డబ్బులు దేవుని బిడ్డలు తినాలి అందరికి ఇచ్చేసాడంట. ఇవ్వాలంటే కొంతమందికి చెయ్యి రాదు. నేను చెప్పేది ఏంటంటే వాళ్ళు కూడా నరకానికి పోరు, గ్యారంటీ. ఇలాంటి ఏకాంత ప్రార్థన నిర్లక్ష్యం చేసేవాళ్ళు, సువార్త చెప్పనోళ్ళు, దశం భాగం ఇయ్యనోళ్ళు, సమాజ కూటాలకు రానోళ్ళు నరకానికి పోరండి, నరకానికి పోరు. వాళ్ళందరూ పరలోకంలోనే ఉంటారు. పరలోకానికి సంపూర్ణులే రారు, యేసును కలిగిన వాళ్ళందరూ వస్తారు. దేవుని స్తోత్రం కలుగును గాక. ఎందుకంటే నీవు సంపూర్ణుడి అయినందుకు, సంపూర్ణురాలు అయినందుకు దేవుడు నిన్ను పరలోకంలో చేర్చుకోడు. కానీ యేసే నీ నీతి, యేసే నీ పరిశుద్ధత గనుక నిన్ను దేవుడు పరలోకానికి రాణిస్తాడు. మరి ఇంకా ప్రాబ్లం ఏముందండి? ఎట్లాగ పరలోకానికి వస్తాం కదంటే అక్కడే ప్రాబ్లం స్టార్ట్ అవుతుంది. పరలోకానికి వెళ్తాము, ఇక నరకంలో పడి ఫిష్ ఫ్రై లాగా మనం ఫ్రై అయ్యేది అవసరం ఉండదు, అక్కడే పరలోకంలో ఉంటాం. కానీ అక్కడ అంతస్తులు ఉంటాయి, హోదాలు ఉంటాయి. ఒకడు పెద్ద ఆఫీసరు, ఒకడేమో క్లర్క్, ఒకడేమో తోటమాలి, ఒకడేమో రిక్షా దొక్కుతాడు, కూలోడు ఎవడో ఉంటాడు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు సంఘ బిడ్డలు, మీరు దేవునికి భయపడి ఖచ్చితంగా తెలిసినంత వరకు వాక్యాన్ని పాటించారనుకోండి, దేవుడు మిమ్మల్ని మంచి ఆఫీసర్ని చేస్తాడు. నేను అసలు దేవుని పట్టించుకోకుండా అడ్డగోలుగా బతికేసాను అనుకో, నన్ను ఒక రిక్షా ఉండి చేస్తాడు అక్కడ.
మీరు నా దగ్గర వాక్యం నేర్చుకున్న బిడ్డలు, మీరు చౌరస్తాకు జయ రిక్షా వస్తావా పలానా చోటుకి వెళ్ళాలంటే ఎక్కడ మేడం ఎక్కడ సార్ అని చూస్తారు. ఎవరు అయ్యగారు మీరా, ఏంటి మీరు ఇక్కడ ఇలా రిక్షా దొక్కుతున్నారేంటి, మీరు ఎక్కడో ఉన్నత సింహాసనంలో ఉంటారనుకున్నాం అంటే రహస్య పాపల్లో బ్రతికానండి, వేషధారిగా బ్రతికాను, ఏం చేయాలి, దేవుడు నాకు ఈ స్థితి పెట్టాడు. అవునా, పోనీ ఒక వందేళ్ళు అయిన తర్వాత మారుతుందా, ప్రమోషన్ వస్తుంది? లేదు. నిత్యమైన తీర్పు. క్రీస్తు న్యాయపీఠం ముందు నిన్ను ఒక తక్కువ స్థాయిలో దేవుడు నిర్ణయించి పెట్టేస్తే ఇక యుగ యుగములు అంతే, నీకు మళ్ళీ అక్కడి నుంచి పైకెక్కేది ఉండదు. యుగ యుగములు పెద్ద పెద్ద బిషప్పులు, పాస్టర్లు, ఎల్డర్లు, మేము నీతిమంతులు మన పోజులు కొట్టినోళ్ళు ఇంటి ముందు కూలోళ్ళలాగా ఉంటే మామూలు విశ్వాసులు ఉన్నత మహిమలో ప్రకాశిస్తూ ఉంటారు. యుగ యుగాలు పరలోకంలో అందరూ చెప్పుకుంటారు, ఈయన చాలా ఉన్నతంగా ఉండేవాడండి భూమి మీద, కానీ ఇక్కడికి వచ్చి అసలు సంగతి బయటపడింది. He deceived everyone, he could not deceive God. అందరినీ మోసం చేశాడు, దేవుణ్ణి మోసం చేయలేకపోయాడు. ఇదిగో నిత్యత్వంలో మాత్రం ఒక తగ్గించబడిన తగ్గింపు స్థానంలో ఉన్నాడు. పునరుత్థానం ఉన్నది, అందరికీ అక్షయ దేహాలు వస్తాయి. రక్షణ పొందిన వాళ్ళందరూ కూడా పరలోకంలో ఉంటారు. నమ్మి బాప్తిసం పొందిన వాళ్ళందరూ పరలోకంలో ఉంటారు. కానీ మహిమను బట్టి ఒక నక్షత్రానికి ఇంకో నక్షత్రానికి భేదము కలదు కదా. అలాగే ఒక విశ్వాసి ఇంకో విశ్వాసికి భేదం ఉంటుంది. కాగా నా ప్రియ సహోదరులారా, ప్రభు కార్యాభివృద్ధి అనేది ఎల్లప్పుడూ ఆసక్తులు ఉండి. That is the context. మొదటి కొరింథీ పదిహేను యాభై ఎనిమిది కాంటెక్స్ట్ ఏమిటంటే, మరణం అనేది అది చిరస్థాయిగా ఉండే స్థితి కాదు. చచ్చిపోయిన శరీరం అక్షయ దేహంగా మళ్ళీ లేపబడుతుంది. రక్షణ పొందిన మీరు ఆ అక్షయ దేహాన్ని మళ్ళీ ధరించుకుంటారు. ధరించుకొని పరలోకానికి వెళ్తారు. అక్కడ ఆకలి ఉండదు, దప్పిక ఉండదు, మళ్ళీ మరణం ఉండదు, ఏ వేదన ఉండదు, కన్నీరు ఉండదు, అక్షయమైన జీవితం ఉంటుంది. కానీ కొందరికి గౌరవ స్థానం ఉంటుంది, కొందరికి అవమానకరమైన స్థానం ఉంటుంది. పరలోకానికి వెళ్ళి సిగ్గుపడే వాళ్ళు ఉంటారు, పరలోకానికి వెళ్ళి నష్టపోయే వాళ్ళు ఉంటారు. ఈ రెండు మాటలు జ్ఞాపకం పెట్టుకుందాం, గ్రహించి ఇక్కడి నుంచి మనం వెళ్దాం. పరలోకానికి వెళ్ళి సిగ్గుపడే వాళ్ళు ఉంటారు, రెండవ తిమోతి పత్రిక రెండవ అధ్యాయం పదిహేనవ వచనం. దేవుని ఎదుట యోగ్యునిగాను సిగ్గుపడనక్కర్లేని పనివానిగాను నిన్ను నీవే దేవునికి కనబరుచుకొనుటకు జాగ్రత్త పడుము. సిగ్గుపడనక్కరలేని పనివానిగా అని ఉండాలి దేవుని ఎదుట. ఎక్కడ? దేవుని ఎదుట. నువ్వు పరలోకానికి వెళ్ళిన తర్వాత సిగ్గుపడనక్కర్లేని పనివాడిగా కనబడాలి, జాగ్రత్త. అంటే చాలామంది పనివారు ఏం చేస్తారన్నమాట? సిగ్గుపడతారు. భూమి మీద మీ ఇప్పుడు ఇప్పుడు నేను దాపురించాను, మీకు ప్రసంగాలు చేస్తున్నాను, మీరు వినాల్సి వచ్చింది. ప్రసంగం చేసిన వాడల్లా మొనగాడు పెద్ద వీరుడని కాదు. వాగ్ధాటి ఉంది, వాక్య జ్ఞానం ఉంది, జ్ఞాపక శక్తి ఉంది, ప్రసంగాలు చేయవచ్చు. చేసిన ప్రసంగం ప్రకారం బ్రతుకున్నదా లేదా అని చూస్తాడని. బోధకులమైన మనం మరి కఠినమైన తీర్పు పొందుతామట. ప్రియులారా, అందరి ముందు నమస్కారాలు అందుకునే వాళ్ళు అక్కడ పోయిన తర్వాత ఎక్కడో కింది స్థానంలో ఉంటారు. కాబట్టి సిగ్గుపడతారు. యుగ యుగాలు యుగ యుగాలు. మీరేమో పాత జ్ఞాపకాలను బట్టి అయ్యగారు అయ్యగారు అంటారు. ఒరే ఓఫీర్ అనలేరు కదా. భూమి మీద ఉన్నప్పుడు ఎంతో గౌరవించారు, దేవుని తర్వాత మాకు కనబడే దేవుడు అనుకున్నారు. దేవదూతని వలన క్రీస్తు యేసుని వలన గౌరవించారు. గలతీయులు పౌలును గౌరవించినట్లు. ఎరా ఓఫీర్ అనలేరు సడన్గా. అయ్యగారు పక్క కాలనీకి వస్తారా రిక్షా అంటే, అరే అయ్యగారు అంటే రిక్షా అంటే వీడు అప్పుడు మాకు అయ్యగారు ఉండే సార్, ఇప్పుడు రిక్షా లాగుతున్నాడు. అవునా? అప్పుడు ఆ దేవదూతలు అడుగుతారు, ఏంటి వీళ్ళు ఏంటో ఈ అమ్మాయి నిన్న అయ్యగారు అంటుంది రిక్షా లాగుతున్నావు ఏంటంటే, మళ్ళా కథ అంతా మళ్ళీ సినిమా చూపించాలి. నేను ప్రసంగాలు చేసి రహస్య పాపాలు చేశానండి అందుకే. ఇది ఒక సంవత్సరం కాదు, వందేళ్ళు వెయ్యేళ్ళు యుగ యుగాలు. పరలోకానికి వెళ్ళి ఎప్పటికప్పుడు సిగ్గుపడుతూ తలదించుకునే స్థితిలో ఉంటాం. అక్షయ దేహమే, ఆకలి ఉండదు, దాహం ఉండదు, అయితే సిగ్గు అయితే అవుతుంది. పరలోకానికి వెళ్ళి సిగ్గుపడే వాళ్ళు ఉంటారు, పరలోకానికి వెళ్ళి నష్టపోయే వాళ్ళు ఉంటారు. మొదటి కొరింథీ పత్రిక మూడవ అధ్యాయం పదునాలుగు పదిహేను వచనాలు. మూడు పదిహేను మొదటి కొరింథీ. పునాది మీద ఒకడు కట్టిన పని నిలిచిన ఎడల వాడు జీతము పుచ్చుకొనును, ఒకని పని కాల్చివేయబడిన ఎడల వానికి నష్టము కలుగును. అతడు తన మట్టుకు తాను రక్షింపబడును గాని వాడైతే రక్షణలోనే ఉంటాడు, అగ్నిగుండానికి వెళ్ళడు కానీ నష్టము కలుగును. ఏం నష్టం ఏం కలుగును? నష్టం కలుగును.
అగ్నిలో నుండి తప్పించుకున్నట్టు తన మట్టుకు తాను రక్షింపబడతాడు, కానీ నష్టము కలుగును. ఇంత కష్టపడ్డాను, ఇంత సేవ చేశాను, ఇన్ని గుడులు కట్టాను, ఇంత చేశాను, అక్కడ పోయిన తర్వాత ఏమీ ఉండదు, అంత పిడికెడు బూడిద. అగ్నితో కాల్చి చూస్తాడు, రే కర్రతో గడ్డితో చేసేవారే సేవ. బంగారం అయితే ఎంత కాల్చినా బంగారం బంగారమే, ఇంకా విలువైందిగా మారుతుంది. కానీ కర్రతో గడ్డితో కొయ్యకాలతో నువ్వు సేవ చేశావు, నిప్పంటిస్తే భగ్గున మండుతుంది, బండెడు గడ్డి, కాలిస్తే పిడికెడు బూడిద. చాలామంది సేవలా తయారవుతుంది. ఇలాంటి పనికి మాలిన నుండి పట్టుకెళ్ళి అగ్నిగుండంలో పడేయండి అనడు దేవుడు. తన మటుకు తాను రక్షింపబడతాడు, కానీ సిగ్గుపడతాడు, నష్టపోతాడు. ఏంటండి మీకు ఏం లేదా ఇక్కడ, మీకు సొంత ఇల్లు లేదా అంటే లేదండి, ఏదో ఫుట్పాత్ మీద ఉంటానండి. ఏ ఎందుకు, మీకు స్థలము సిద్ధపరిచి వెళ్ళుచున్నాను అన్నాడు కదా, నీకెందుకు లేదు సొంత ఇల్లు అంటే, మరి నేను ఈ లోకంలో సంపాదించుకోలేకపోయాను, దేవుణ్ణి నేను నిర్లక్ష్యం చేసి జీవించాను, మోసపూరితంగా జీవించాను, కపటంగా వేషధారణతో జీవించాను. ఏదో దేవుడు దయామయుడు కనుక అగ్నిలో పడకుండా నన్ను పరలోకానికైతే రానిచ్చాడు, కానీ ఇంకా నాకు ఇక్కడ పదవి కానీ హోదా కానీ ఏమీ లేదు నాయన. అవునా, మరి ఇంత తెలిసిన వాళ్ళు ఎందుకు ఇలా చేశారు పాస్టర్ గారు? అదే నా కర్మ, నా బుద్ధి గడ్డి తిన్నది బాబు. ఈ సాక్ష్యం యుగ యుగాలు కొందరు దైవజనులు చెప్పుకుంటారు. వాడైతే రక్షణలో ఉంటాడు కానీ నష్టపోయాడు, దేవుని దగ్గరే ఉంటాడు కానీ సిగ్గుపడతా ఉంటాడు. ఒక లక్ష సంవత్సరాలు గడిచాక ప్రభు ఆ లక్ష ఏళ్ళు సిగ్గుపడతా బ్రతికాను కదా, ఇప్పుడైనా ప్రమోషన్ ఇయ్యవా అంటే, నో నో my son, నేను తీర్చిన తీర్పు నిత్యమైనది. అంటే ఈ మూడునాళ్ల జీవితంలో మనం చేసే ప్రతి పనికి యుగయుగాల ఫలితం ఉంటుంది. నువ్వు ఘనత సంపాదించుకుంటే ఘనత యుగ యుగాలు, సిగ్గు అవమానం సంపాదించుకుంటే అవమానం యుగ యుగాలు, నువ్వు నష్టపోతే ఆ నష్టం యుగ యుగాలు ఉంటుంది. కాగా నా ప్రియ సహోదరులారా, దేవుని కొరకు ప్రయాసపడండి, ప్రభునందు ప్రయాసపడండి, సువార్త ప్రకటనలో ప్రయాసపడండి, ఆత్మల సంపాదనలో ప్రయాసపడండి, ఆత్మల కొరకు ప్రార్థన చేయటంలో ప్రయాసపడండి, దేవునికి ఇచ్చుటలో నమ్మకంగా ఉండండి, సంఘ కార్యక్రమాల్లో నమ్మకంగా ఉండండి.
సంఘం ప్రకటించే కార్యక్రమాలు, సువార్త సేవా కార్యక్రమాలు, సమాజ కూటాలు, నియామక కూటాల్లో నమ్మకంగా ఉండండి. మీ ప్రయాస వ్యర్థం కాదు. ఒకవేళ అపనమ్మకంగా ఉన్నారనుకో, నిర్లక్ష్యంగా ఉన్నారనుకోండి, నరకానికైతే పోరు. యుగ యుగాలు తక్కువ అంతస్తులో జీవిస్తారు. మీకు ఆ నష్టం కలగకూడదు, మీకు ఆ సిగ్గు కలగకూడదు, అవమానం కలగకూడదని పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్నాడు. కాగా నా ప్రియ సహోదరులారా, యేసును కలిగిన వాళ్ళందరూ పరలోకంలో ఉంటారు. కొందరేమో తలెత్తుకొని టీవీగా జీవిస్తారు, కొందరు సిగ్గుతో తలదించుకొని జీవిస్తారు. యుగ యుగాలు పరలోకంలో సిగ్గుపడడం ఉంది, పరలోకంలో నష్టపోవడం ఉంది. అయ్యో, నేను ఇంత తప్పు చేశాను, ఇంత భయంకరంగా జీవించాను, దేవుడు దయగలవాడు గనక పరలోకానికి రానిచ్చాడు, కానీ నా బహుమానాలన్నీ కాలిపోయినాయి, ఏమీ లేదు నాకు అని బాధపడుతూ కోట్ల ఏళ్ళు మనం బ్రతుకుతాం. కోట్ల ఏళ్ళు, యుగ యుగాలు. ఆ ఘోరమైనటువంటి బాధ నీకు అక్షయతలో కూడా బాధ కలగకుండా ఉండాలంటే మీరు ఒక పని చేయాలి. ప్రభు కార్యాభివృద్ధి అందు ఎల్లప్పుడూ ఆసక్తి కలిగి ఉండాలి. దేవుని సన్నిధి అంటే ఆసక్తి, వాక్యం పఠనం అంటే ఆసక్తి, వాక్య ధ్యానం అంటే ఆసక్తి, సువార్త ప్రకటనలో ఆసక్తి, ప్రార్థన చేయడంలో ఆసక్తి ఉండాలి. గాలికి బ్రతికేసేసి పరలోకంలో పోయి everything will be all right అనుకోకండి. You are deceiving yourself. నేను నువ్వు మోసం చేసుకుంటున్నావు. నువ్వు ఎలా పడితే అలా గాలికి బ్రతికేసేసి నువ్వు కూడా అపోస్తలుడైన పౌలుతో సమానమైతే, పౌలు పిచ్చోడా సజీవ యాగంగా అర్పించుకోవడానికి? ఏదేది లాభకరమై ఉండునావంతా నష్టముగా ఎంచుకున్నాడు. పౌలు పిచ్చోడా? దశంభాగమే ఎగ్గొట్టేవాడు, తన్ను తాను సర్వస్వం అర్పించుకున్న పౌలు అందరూ సమానమైతే వీళ్ళు పిచ్చోళ్ళు కదండి భక్తులు. పరలోకంలో అందరికీ సమాన అంతస్తు ఉండదు. అది పునరుద్ధాన అధ్యాయంలో మొదటి కొరింథీ పదిహేనవ అధ్యాయంలో చెప్పాడు. పునరుద్ధానములో అందరికీ సమాన అంతస్తు ఉండదు, కొందరికి మాత్రమే ఉన్నతమైన అంతస్తు ఉంటుంది. అది సాధించాలంటే మీరు కదలని వారై ఉండాలి, స్థిరులై ఉండాలి, దేవుని సంబంధమైన కార్యక్రమాల్లో నిరంతరం ఆసక్తులై ఉండాలి. ఆసక్తి ఎవరిలో చచ్చిపోయిందో ఈరోజు వాళ్ళ ఆసక్తిని మళ్ళీ మండించుకోండి, రగిలించుకోండి, పరిశుద్ధాత్మను అడగండి.
పరిశుద్ధాత్మదేవ, సంఘ కార్యక్రమాల్లో నాలో మరొకసారి నూతన ఆసక్తి పుట్టించు, నూతన భారము పుట్టించు, నాలో శ్రద్ధ పుట్టించు, భారము పుట్టించు నాయన. ఏకాంత ప్రార్థన పట్ల భారం, బైబిల్ చదవడంలో నాకు భారం పుట్టించు తండ్రి, ఆశ పుట్టించు, దాహము పుట్టించు. ఆత్మీయంగా చల్లారిపోయిన స్థితిలో ఉన్నాను. ఇలాగుంటే పునరుద్ధానంలో నా అంతస్తు ఎక్కడా, నా వరస ఎక్కడా? ప్రభునందు ప్రియులారా, పునరుద్ధానం ఉన్నది అనేది గొప్ప నిరీక్షణ, అందులోనే కొంత ప్రమాదం కూడా ఉంది. పునరుద్ధానములో తక్కువ మహిమలో మనం ఉండొద్దు, ఉన్నత మహిమలో మనం ఉండడానికి సిద్ధపడదాం. ఏ ఒక్కనాటికి నువ్వు బ్రతుకున్నంత వరకు నీ ఆసక్తి చల్లారనివ్వద్దు. ఇది దేవుని ఆదేశం. ఆసక్తి చల్లారనివ్వద్దు, నిర్లక్ష్యంగా బ్రతుకొద్దు. బ్రతికితే భగభగమండి అగ్నిజ్వాలలాగా బ్రతుకుదాం, లేకపోతే దేవా నన్ను పిలుచుకో, పరదేశకు వచ్చేస్తానని అప్పగించుకుందాం. నాలో ఆసక్తి చల్లారిపోయే రోజు వస్తే అంతకు ముందే నన్ను చంపేసే తండ్రి అని నేను ప్రార్థన చేశాను. నాకు పద్దెనిమిది ఏళ్ళ వయసు ఉన్నప్పుడు, when I was eighteen years old, నేను ఎప్పుడైనా చల్లారిపోయే స్థితి నాకు వస్తే ఒకరోజు ముందు నన్ను చంపేసే తండ్రి అని ప్రార్థన చేశాను. ఇప్పటిదాకా దేవుడు మండిస్తానే ఉన్నాడు. నా ఇరవైలో ఉన్నంత ఫైర్ అరవైలో కూడా ఉంది. నా గొప్ప కాదు, యేసయ్యకు అప్పగించుకున్నా. నాకు తెలుసు పరలోకానికి వస్తానని తెలుసు నాకు. కానీ పరలోకంలో నేను అవమానపడకూడదు, పరలోకంలో తలదించుకోకూడదు. ఈరోజు కూడా ఎవ్రీడే I pray, ప్రభువా నీ దగ్గరకు వచ్చిన తర్వాత తలదించుకునే పరిస్థితి నాకు రానియొద్దు తండ్రి, నాకు మారు మనసు ఇవ్వు, నాకు మారు మనసు ఇమ్మని అడుగుతున్నాను. ఏ విషయంలో నేను నీ తట్టు తిరగాలో, ఏ విషయంలో నేను తప్పు చేస్తున్నాను, I want to repent, I want to turn back to you. This is a serious matter. Time pass ప్రసంగం కాదు, నిత్యత్వంలో నీ స్థానాన్ని నిర్ణయించే ప్రసంగం. మనం ఒక తీర్మానం చేసి వెళ్దాం. ప్రభువా, ఆ ఘోరమైన నిత్య అవమానం నాకు రాకుండానట్లు, పరలోక దూతల మధ్య తలదించుకునే స్థితి నాకు రాకుండానట్లు నాలో ఆసక్తిని రగిలించు తండ్రి, స్థిరత్వాన్ని నాకు దయచే, కదలని వాడుగా ఉండటకు సహాయం చేయడు. దేవుని కార్య అభివృద్ధి పట్ల ఎల్లప్పుడూ ఆసక్తి నాలో ఆరకుండా మండిస్తూ ఉండమని ప్రార్థన చేస్తూ ముగించుకున్నారండి. ప్రార్థన చేసుకుందాం.